బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి అనేది రాజకీయాల్లో బాగా పనికొచ్చే సామెత. అయితే అధికారమే పరమావధిగా భావించే కొందరు నాయకులు మాత్రం ఈ రాజకీయ సత్యాన్ని పట్టించుకోరు. ఏ గూటికాడ పాట ఆ గూటికాడని అంటారు. గూడు మారితే పాట మార్చాల్సి వస్తుందని, అప్పుడు తమను ఉసరవెల్లుల్లో పోలుస్తారని కూడా వారు గుర్తించారు. ఏపీలో యంగ్ అండ్ డైనమిక్ మంత్రిగా అందరి చేత ప్రశంసలు పొందుతున్న నారా లోకేష్ మెప్పు కోసం చాలా మంది నేతలు క్యూ కడుతున్నారట. మొన్నటిదాకా లోకేష్ గురించి ఏం మాట్లాడారో ఆ మాటలేవి పట్టించుకోవద్దని, ఆయన తమకు దిక్కని, ఆయన కనికరించకపోతే కష్టమేనని కొత్త పాటలు పాడుతున్నారట. మరి లోకేష్ విషయంలో ఎందుకు ఈ పరిస్థితి ఎదురైంది?
మొన్నటిదాకా ఒక వాయిస్, ఇప్పుడు వేరే వాయిస్. లోకేష్ దృష్టిలో పడేందుకు నాయకుల పడిగాపులు, ఫ్లెక్సీల్లో లోకేష్ ఫోటోలు పెట్టేందుకు పోటాపోటీ. మొన్నటిదాకా నారా లోకేష్ ఒక ఫెయిల్యూర్ నాయకుడు. ఆయన పేరెత్తడానికి సీనియర్ నాయకులెవరూ ఇష్టపడేవారు కాదు. కానీ నేడు ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ అందరి నోళ్లలో నానుతున్నారు. ప్రత్యేక గుర్తింపు పొందుతున్నారు. కొత్త సంవత్సర వేడుకల్లో భాగంగా బీజేపీ నాయకులు తమ పోస్టర్లలో ముఖ్య నాయకుల ఫోటోలను ముద్రించారు. ఆ ఫ్లెక్సీల్లో లోకేష్ కు స్థానం దక్కటం విశేషం. అగ్రనేతలతో పాటు లోకేష్ ఫోటోలు కూడా వెయ్యటం ప్రజలను విపరీతంగా ఆకర్షిస్తోంది. బీజేపీ అగ్రనేతలుగా ఉన్న ప్రధాని మోదీ, అమిత్ షా, ఎన్డీఏ నేతలుగా ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు లోకేష్ ఫోటోలు కూడా ప్రచురించారు. ప్రధాని పర్యటన సందర్భంగా కూడా విశాఖలో సైతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో అగ్రనేతల సరసన లోకేష్ ఫోటో కనిపించటం ఆసక్తికరమైన చర్చకు దారితీసింది. ప్రధాని మోడీకి స్వాగతం పలుకుతూ ముద్రించిన ఫ్లెక్సీల్లో మోడీకి ఒక పక్క పవనుండగా మరోపక్క చంద్రబాబుతో పాటు లోకేష్ కూడా కనిపిస్తూ ఉండటం విశేషం. ఇన్ని రోజులు కూటమి నేతలుగా చంద్రబాబు, పవన్, పురంధేశ్వరి మాత్రమే ఉండేవారు. అటువంటిది ఇప్పుడు వారందరి సరసన లోకేష్కు స్థానం దక్కుతూ ఉండటం విశేషం. ఈ ఎన్నికలకు ముందు లోకేష్ పరిస్థితి ఏంటి అన్నది ఒక్కసారి చర్చిస్తే కనీసం ఆయన ఓ పార్టీ నాయకుడన్న విషయాన్ని కూడా మర్చిపోయి రెచ్చిపోయేవారు వైసీపీ నాయకులు. ఆయన్ని ఒక ఫెయిల్యూర్ నాయకుడిగా నానా రకాలుగా టీజ్ చేస్తూ మాట్లాడేవారు. గత ఐదేళ్లలో టీడీపీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. చంద్రబాబు అరెస్టుతో పాటు కొన్ని ఇతర సందర్భాల్లో కూడా లోకేష్ నాయకత్వం స్పష్టంగా బయటకొచ్చింది. ఆ సమయంలో కేంద్ర పెద్దల సాయాన్ని కోరుతూ ఏకంగా ఢిల్లీ వెళ్లారు లోకేష్. అంతకుముందు ఏపీలో సుదీర్ఘ కాలం పాదయాత్ర చేశారు. నాటి వైసీపీ సర్కార్ ఎన్ని అడ్డంకులు సృష్టించినా వెనుకడుగు వెయ్యలేదు. సంయమనంతో ముందుకు సాగారు. పార్టీలో తనదైన ముద్ర వేసుకున్నారు.
ముఖ్యంగా కూటమిలో పవన్తో పాటు లోకేష్ పాత్రపై ప్రత్యర్థులు రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. లోకేష్ విషయంలో జనసేన నుంచి అభ్యంతరాలు ఉన్నాయని కూడా చెబుతున్నారు. కానీ క్షేత్రస్థాయిలో అటువంటి పరిస్థితి మాత్రం కనిపించకపోవటం విశేషమే. అలాంటి ప్రచారాలకు భిన్నంగా లోకేష్ మాత్రం పవన్ విషయంలో ప్రత్యేక గౌరవంతో ముందుకు సాగుతూ ఉండటం ఒక రకంగా ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇటీవల గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎదురుపడిన పవన్ కళ్యాణ్ను సాదరంగా స్వాగతించడం ఆసక్తికరమైన చర్చకు తెరతీసింది. లోకేష్ పవన్ మధ్య ఎలాంటి బాండ్ ఉందనేది బయటపడింది. దీంతో వారిద్దరి మధ్య ప్రత్యర్థులు చేసిన విమర్శలు, నెగిటివ్ ప్రచారం ఉత్తుత్తివేనని తేలిపోయిందంటున్నారు రాజకీయ నిపుణులు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదంటారు. అలాగే రాజకీయాలు కూడా ఎప్పుడు ఎలా మారతాయో చెప్పలేమంటారు. ఇక రాజకీయ నేతల తలరాతల గురించి అసలే చెప్పలేం. నారా లోకేష్ ను మొదట్లో ఆయన నాయకత్వాన్ని అంగీకరించని నేతలు ఇప్పుడు మాత్రం తమకు నీవే శరణ్యం అన్నట్టుగా వెంటపడుతూ ఉండటం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. అసమర్థుడు అంటూ అవహేళన చేసిన కొందరు పెద్దలు ఇప్పుడు ఆయనే సమర్థుడు అంటూ పొగడ్తల్లో ముంచెత్తుతున్నారు. వార్డు మెంబర్కు ఎక్కువ అన్న ఆ నాలుకలే ఇప్పుడు జాతీయ స్థాయి నేతగా ప్రశంసిస్తున్నారు. ఫ్లెక్సీల్లో ఫోటో వేయటానికి వెనుకడుగు వేసిన వాళ్ళు ఇప్పుడు ఆయన ఫోటోలు వేసేందుకు పోటీ పడుతున్నారు. మొత్తానికి లోకేష్ తన రాజకీయ మార్గాన్ని తానే సుస్థిరం చేసుకునే క్రమంలో ప్రొఫైల్ మార్చేసుకోవటం విశేషమనే టాక్ ఏపీ పాలిటిక్స్లో వినిపిస్తోంది.